గుంటూరులో మున్సిపల్ కార్మికుల నిరసన ఉధృత చేస్తూ జనసేన పార్టీ భారీ ర్యాలీలో మద్దతుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించకుండా మాట తప్పారని ఏపీ సీఎం జగన్పై మండిపడ్డారు. సైకో పాలన వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, దుర్మార్గన పరిపాలన పోవాలని మండిపడ్డారు.
ఉద్యోగ భద్రత రక్షించాలి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి రక్షించాలి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి.
మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి 100 సార్లు అడిగినా కూడా, కాళ్ళు మొక్కినా కూడా కనికరం కనపట్ల వాళ్ళు అడుక్కు తింటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిపిఎస్ రద్దు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, ఈవేళ మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి కార్మిక నాయకుల్ని, కార్మికుల్ని మధ్య విభేదాలను సృష్టించడానికి మాత్రమే వాళ్ళు చర్చలని పిలిచి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు తప్ప చర్చల్లో ఏమీ లేదు లేదు లేదు. 26,000 అడిగితే సంక్రాంతి కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మన్నారు. పర్మనెంట్ చేయమంటే అది కళ్ళ మాట, మీరు ఆ కళ్ళ మాట మర్చిపోండి. మీరు సమ్మె చేస్తే మీ సంగతి తేలుస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. చూస్తూ ఊరుకోమం, బెదిరింపులకు లొంగమం, లాఠీ ఛార్జీలకు భయపడేవాళ్ళం కాదు. అవసరమైతే తోటాలను కూడా ధరించి మా సమస్యను పరిష్కారం చేసుకోవడంలో ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. నా పేరు సోమిశంకర్రావు, రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కో కన్వీనర్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల కో కన్వీనర్ని.
ఈ రాష్ట్ర ప్రజలు ఏం పాపం చేస్తే నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు జగన్ రెడ్డి? నాయకుడు అనేవాడు ప్రజల కన్నీళ్లు తుడవాలి, కన్నీళ్లు రాకుండా చేయాలి. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసావో ఈ రాష్ట్ర ప్రజల కన్నీళ్లు కాదు, కంట నీరు వచ్చేలాగా, కన్నీటి నుంచి రక్తం వచ్చేలాగా పరిపాలిస్తా ఉన్నావు. నువ్వు పాదయాత్రలో ప్రజాస్వామ్యమైనటువంటి అసెంబ్లీ సాక్షిగా నువ్వు ఈ రోజున ఎన్నో వాగ్దానాలు ఇచ్చావు. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పిస్తానని, వీళ్ళు చేసేటువంటి పనికి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా తక్కువేనని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి నువ్వు అధికారంలోకి వచ్చాక వాటిని వీటిని మాట చెప్పావు, మడమ తిప్పావు. ఈ రోజున పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకున్నా కూడా వాళ్ళ రుణం తీర్చుకొని చెప్పారు. నువ్వు వాళ్ళ జీవితాల్ని కన్నీళ్ళమయం చేశావు. ఈ రాష్ట్రంలో నీ సైకో పరిపాలన వల్ల, నీ దుర్మార్గమైన పరిపాలన వల్ల, నీ దాష్టికమైన పరిపాలన వల్ల బాధపడిన వాళ్ళు అంటే ఎవరూ లేరు. నీ యొక్క అవినీతి పరిపాలనతో, నీ యొక్క గంజాయి పరిపాలనతో, నీ యొక్క ఎర్రచందనం దోపిడీ పరిపాలనతో, నీ యొక్క కబ్జా పరిపాలనతో, నీ యొక్క సైకో పరిపాలనతో ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాలు నాశనం అయిపోయాయి. మాట్లాడితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా కాపులు అంటావు కదా. మరి ఈ రోజు రోడ్డున పడ్డ వాళ్ళందరూ కదా నీ మైనార్టీలే కదా, నీ బీసీలే కదా, నీ ఎస్సీలే కదా, వాళ్ళు ఎవరు లేరా? ఇంత దుర్మార్గమైన పరిపాలన, ఇంత నయవంచమైన పరిపాలన, ఇంత నమ్మకద్రోహమైన పరిపాలన ఈ ప్రపంచంలో ఎవరు చేయలే. గతంలో ఈ ఉమ్మడి రాష్ట్ర పరిపాలన చేసుకోవడం ఎవరు చేయలే. నువ్వు ముఖ్యమంత్రి అవడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకోవడం దౌర్భాగ్యం. ఏం పాపం చేసుకుంటే నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు జగన్ రెడ్డి. ప్రజల కన్నీళ్లు తుడువు, ప్రజల కంట రక్తం వచ్చేలాగా పరిపాలించమాక. ఈ రోజున సూర్యుడు రాకముందులే విధుల్లో చేరి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతుంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత పాలకుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు లేదా? వాళ్ళకి ఏడిఎం జాకెట్లు ఇచ్చావా? వాళ్ళు కాళ్ళలో దూకితే గాజు పెంకులు గుచ్చుకొని, సీసా పెంకులు గుచ్చుకొని కాళ్ళకు రక్త గాయాలు అవుతున్నాయే, వాళ్ళకి రబ్బరు బూట్లు ఇవ్వడం లేదా? వాళ్ళకి సబ్బులు ఇవ్వవా? గ్లౌజులు ఇవ్వవా? ఎంతసేపటికి నువ్వు దోచుకోవడమేనా? ఇదేనా నీ పరిపాలన? ఇంత దుర్మార్గమైన పరిపాలన జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు రాష్ట్రంలో సమ్మె చేసినటువంటి అంగన్వాడీలకి, ఆశా వర్కర్లకి, ఉద్యోగులకి.